హాయ్ ఫ్రెండ్స్ అండ్ పిల్లలు అందరూ వచ్చేయండి, వ్లాగ్ చేద్దాము. ఇక్కడైతే నేను నెయ్యికి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వారం రోజులు మీగడ ఇలా స్టోర్ చేసి పెట్టి మిక్సీ పట్టేసి నెయ్యి ఆ వెన్నంతా తీసి శుభ్రంగా కడిగి నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందులో మరి డస్ట్ ఎక్కువ ఉండకుండా అలా కడిగేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. ఎక్కువ మా మాడద్దు ఫ్రెండ్స్, కమ్మగా ఉంటుంది నెయ్యి కూడా. ఇలాంటి టిప్స్ మీకు ఏమైనా తెలిస్తే నాకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఎలాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా కరిగించేసిన తర్వాత చూడండి, మామూలుగా అయితే వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. ఈ రోజైతే శుభ్రంగా కడిగి పెట్టాను, నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. వెన్న కరిగించిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడైతే మెంతికూర పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఆకుకూర పప్పు చాలా టేస్ట్గా చేస్తాను అని నాకు ఒక నమ్మకం ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మ దగ్గర బాగా ట్రైనింగ్ అయ్యాను నేను. కూరలు కొన్ని కూరలు అమ్మ చేసినట్టు చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నాకైతే నేను చేసే కూరల మీద నాకు కాన్ఫిడెన్స్ ఎక్కువ, మరీ ఓవర్గా అయితే లేదులేండి, నాకంటే మించిన వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడైతే కందిపప్పు నానబెట్టాను, ఆకుకూర బాగా శుభ్రంగా కడిగి పెట్టాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చికి బదులు ఎండుమిర్చి వేద్దాం అనుకుంటున్నాను. అప్పుడప్పుడు టేస్ట్లు మారుతూ మారుస్తూ ఉంటే తినేవాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు కదా ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు, రెండు టమోటాలు వేసాను. కొద్దిగానే చేస్తున్నాను ఫ్రెండ్స్ పప్పు. ఒక్కొక్కసారి ఎక్కువ చేస్తే మిగిలిపోతుంది, తక్కువ చేసినప్పుడు ఎక్కువగా తినేస్తూ ఉంటాము. ఇదిగోండి ఎండుమిర్చి అలాగ సన్నగా కట్ చేసి వేస్తున్నాను. అమ్మ అయితే రోట్లో వేసి దంచి కచ్చా పచ్చాగా దంచి వేసేవాళ్ళు. ఇప్పుడు రోళ్ళు ఎవరు వాడుతున్నారు ఫ్రెండ్స్, అంతే కదా. మీరేం చేశారు కూరలు కూరలు ఈరోజు లంచ్ స్పెషల్ ఏంటి? ఇది నిన్న వీడియో ఫ్రెండ్స్, నిన్న అప్లోడ్ చేయలేకపోయాను. హెల్త్ కొంచెం అటు ఇటు అవుతుంది ఫ్రెండ్స్, అందుకని కొన్నిసార్లు వీడియో పెట్టలేకపోతున్నాను. అయినా సరే ప్లీజ్ లైక్ చేయండి. చూస్తున్న వాళ్ళందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేశారనుకోండి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా. ఎక్కువగా నా పిల్లలు లైవ్లో వచ్చే పిల్లలే చూస్తూ ఉన్నారు అని నా నమ్మకము. అంటే మీరెవరు చూడట్లేదని కాదు, నాకు ఒక నమ్మకం ఏర్పడింది. లైవ్లో అమ్మ పరిచయం ఉంటారు కదా, అమ్మ అంటే ఎలా మాట్లాడతారు, ఎలా ప్రీతినిస్తారు, వాళ్ళ ప్రీతిని నేను ఎలా తీసుకుంటాను, అలా లైవ్లో చూస్తున్న వాళ్ళు మంచిగా చూస్తున్నారు అనుకుంటున్నాను. ఇక్కడైతే చింతపండు కూడా కొద్దిగా పెట్టాను, పసుపు కొద్దిగా వేసాను. ఒక రెండు వెయిట్లు పప్పు నానిపోయింది కదా, రెండు వెయిట్లు వచ్చేసిందంటే ఇంకా పప్పు సరిగ్గా సెట్ అయిపోతుంది.
ఆయిల్ వేసి పోపు పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఆకుకూర అయితే మళ్ళీ పోపులో ఉడక పోపు పెట్టిన తర్వాత ఉడకాల్సిన అవసరం లేదు. ఈ ట్రిక్స్ అన్నీ కూడా అమ్మ చెప్పినవే ఫ్రెండ్స్. ఆకుకూర పోపు పెట్టేసిన తర్వాత ఆపేయాలి స్టవ్ అని చెప్పేవాళ్ళు. నేనైతే కొత్తగా ఇలాగ పోపు పెట్టి అప్పుడప్పుడు పప్పులో కలిపేస్తూ ఉంటాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా కొద్దిగా ఒక రెండు గింజలు మెంతులు వేసాను ఫ్రెండ్స్. అంతే, మెంతాకు పప్పు సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. దీనికైతే చిక్కుడుకాయ ఫ్రై చేశాను. సో యమ్మీ యమ్మీ వేడి రైస్లోకి ఇలా తింటుంటే ఆహా అనిపిస్తుంది. సింపుల్ వంటలైనా కానీ మనం చేసే విధానంలో మనం సమపాళల్లో వేసామనుకోండి అన్నీ కూడా చాలా టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే ఎలా చేస్తారు నాకు కామెంట్లు తప్పకుండా తెలియచేయండి. ఎండుమిర్చి వేసి మెంతికూర పప్పు చేశాను. మీరేం చేశారు నాకు కామెంట్లు తప్పకుండా తెలియచేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ పాతకాలం వంటలు. మీరైతే ఇంకా కొత్త కొత్తగా ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా, అవి కూడా నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను కూడా నేర్చుకుంటాను. ఇదిగోండి వేడి వేడి రైస్ పొగలు పోతుంది కదా, సూపర్ టేస్టీ పప్పు. అటుపక్క పెనంలో ఫ్రై ఉంది. నచ్చితే ఒక లైక్.